గౌరి గదిలో ఉండగా సుధమ్మగారు దుర్గా, డాక్టర్ శేఖర్తో కలిసి క్రింద డైనింగ్ హాల్లో విందు తీసుకుంటూ ఉన్నారు. రాఘవ ముఖం అటు ఇటు చేసుకుంటూ ఆహారాన్ని చిన్న చిన్న ముద్దలుగా తినడం చూసి రాణి నవ్వుతూ అన్నది, ఏమిటి కుమార్ గారు, ఈ విధంగా తింటున్నారా? ఈ నీలకమలంలో చిట్టిపెట్టెలు గింజలు ఏరుకునేలా? రాణి కబుర్లు విసురుగా మాట్లాడినప్పటికీ రాఘవకెక్కడో తెలియని అసహనంగా అనిపించింది. అలా కాదు రాణి అంటూ బలవంతంగా నవ్వుతూ అన్నాడు రాఘవ. తిండిని సరిగ్గా నములుకుంటే రుచి పెరుగుతుంది కదా. ఆ మాటలు వినగానే రాణి కొంత అసౌకర్యంగా అనిపించుకుంది. ఆమెకు తెలిసింది రాఘవ ఉద్దేశ్యం మంచి కాదని. అతని కపట హావభావాలు చూడగానే ఆమె ఆలోచనల్లో మునిగిపోయింది. అంతలో సుధమ్మగారు రాణిని పిలిచి, రాణి, నువ్వు శ్రీకుమారునికి, శివరాజుకు టీ ఇవ్వు. ఇక్కడ భోజనాన్ని కోమలి చూసుకుంటుంది అని అన్నది. అలాగయింది అమ్మగారు అంటూ రాణి టీలో మంచి అల్లం వేసి శివరాజు కోసం తయారు చేసింది. శివరాజు గదిలో గౌరీ మందుల ప్రభావంతో ఇంకా నిద్రలోనే ఉంది. శివరాజు దగ్గర కుర్చీ వేసుకుని ఆమె నిశ్శబ్దమైన ముఖాన్ని చూస్తూ తన ఆలోచనల్లో మునిగిపోయాడు. ఏమీ మారలేదు గౌరీ. రెండేళ్లు గడిచినా నీ విశాలమైన కళ్లలో ఇప్పటికీ అదే భావం కనబడుతోంది. కాని ఈ రోజు మనం చాలా దూరంగా ఉన్నాం. ఇదంతా ఎందుకు ఇలా మారిపోయింది? గౌరీతో తన చివరి భేటీ గుర్తుకు వచ్చేసింది. ఆ రోజు నిన్ను మళ్లీ వెతికాను గౌరీ. కాని నువ్వు అదృశ్యమైపోయావు. అంతా వెతికాను. కాని నీవు దొరకలేదు. ఇక మనకి కలిసే అవకాశం లేకుండా పోయిందనుకున్నాను. అంతలోనే తలుపు తెరుచుకుని రాణి లోపలికి వచ్చింది. ఆమె చేతిలో టీ ట్రే ఉంది. శివరాజు ఒక్కసారిగా భయపడి తన ఆలోచనల నుంచి బయటకు వచ్చాడు. రాణికి తన మనసులోని భావాలు గమనించబడ్డాయేమో అనే అనుమానం కలిగింది. క్షమించండి కుమారగారు, అనుకోకుండా లోపలికి వచ్చాను అని రాణి తలదించుకుని అన్నది. శివరాజు తన మనసులోని కలవరం దాచుకునే ప్రయత్నం చేస్తూ నవ్వుతూ, ఇందులో ఏముందో రాణి, ఇది నీ అక్కగది. నీకెప్పుడూ అనుమతే. ధన్యవాదాలు కుమారగారు అంటూ రాణి ఊపిరి పీల్చుకుంది. అంతలో రాఘవ తన చేష్టలు గుర్తొచ్చి, కాని అక్కగారు, ప్రతి ఒక్కరూ మీలా ఉండరు అంటూ తన మనసులోని అసంతృప్తిని బయటపెట్టింది. ఇంతకీ టీ నీరు అంటూ మాట మార్చి రాణి టీ ఇచ్చింది. శివరాజు ఓ ముద్ద తీసుకుని, నిజంగా మంచి టీ. అల్లం రుచి చాలా బాగుంది. అసలైన రుచి నీ అక్కనుంచే నేర్చుకున్నావు అనుకుంటా. ఈ మాటకు రాణి కొంత అయోమయంగా అనిపించింది.
ఇవాళ నేను మాట్లాడుతున్నది గౌరి గురించి లేక జయ గురించి. రాణి గౌరితో ఎంతో అనుబంధంగా ఉండేది. కాని జయ గురించి మాత్రం అంతగా దగ్గరగా అనిపించుకోలేదు. జయ చాలా గర్వంగా కుటుంబ సంపదను చూపిస్తూ ఉండేది. కాని గౌరి తనకు అక్క కూడా, స్నేహితురాలు కూడా. అంతలోనే శివరాజు మాటలు వినిపించాయి. అసలు నాకైతే కాఫీ తప్ప ఇంకేదీ నచ్చేది కాదు రాణి. కాని ఒకసారి అల్లం కలిపిన టీ ఇచ్చారు. అప్పటినుంచి మళ్లీ కాఫీ రుచి మర్చిపోయాను. ఇప్పుడు మనసు కలవరపడ్డప్పుడు అదే తాగుతుంటాను. శివరాజు సిగ్గుగా నవ్వుకుంటూ అన్నాడు. రాణి ఒక చిన్న కళ్లతో అతన్ని చూచింది. ఇంతటి ధనవంతుడు, సామ్రాజ్యం నడిపే వ్యక్తి తనకు ఇష్టమైన టీని కూడా తానే చేసుకుంటాడా? కుమారగారు, మీ ఇంట్లో ఇన్ని పనివాళ్లు ఉన్నారు. మీరు మీకోసం టీ ఎందుకు తయారు చేసుకోవాలి? శివరాజు హాస్యంతో నవ్వి, ఎందుకంటే ఈ టీని తాగుతుంటే ఏదో ఓ ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. దీనిని తాగుతున్నప్పుడల్లా నేను ఎవరో ఒకరిని గుర్తు చేసుకుంటాను. కాని అసలైన వ్యక్తి మాత్రం ఏమీ ఊహించదు. అది తెలిస్తే ఆశ్చర్యపోతారు. శివరాజు మౌనంగా నవ్వుతూ ఉండగా రాణి ఆశ్చర్యంగా అతన్ని గమనించింది. క్రింద లివింగ్ రూంలో అంతా మాట్లాడుకుంటూ ఉన్నా రాఘవ మాత్రం నిశ్శబ్దంగా ఉన్నాడు. అతని చూపులు అప్పుడప్పుడు పై అంతస్తుని, గౌరి గదిని చూడగానే రాణి అసహనంగా అయింది. ఏం రాఘవ, ఏదైనా పెద్ద పని ఉందా అని దుర్గ పరోక్షంగా అడిగింది. ఇంతలో వర్షం ఒక్కసారిగా కురిసింది. వయ్యారి శివశంకర, ఇప్పుడు కూడా వర్షం పడాల్సిందే అంటూ దుర్గ అసహనంగా కిటికీ నుంచి బయట చూసింది. సుధమ్మ నవ్వుతూ, మహాదేవుడు ఏదో సంకేతం ఇస్తున్నట్టు ఉంది. ఈ వర్షం ముగిసేలోపు మీరింకా ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని చెప్పింది. అంతలో కోమలి వంటగదిలో నుండి ముక్కు చేయి విరుచుకుపడి, ఎప్పుడూ ఇదే, అల్లప్పుడూ ఈ రాణి కొడుకు, ఆ దుర్గమ్మకీ గారడి, నిన్న మొన్న ఆ రాఘవ గారి చూపులు చూడండి, ఏదో జరుగుతుంది అని తన మదిలో అనుకుంది. ఇంతటితో ముగిసింది ఈ అర్ధరాత్రి గందరగోళం. కాని ఈ వర్షం ముగిసేనాటికి కొన్ని జీర్ణించిన సంబంధాలు కొత్త మలుపు తిరిగేలా కనిపించాయి. కొమలి చిరాకుతో గ్యాస్ పై నీళ్లు పెట్టి వండుతూనే బుసబుసలాడుతూ ముక్కునలో నెమ్మదిగా మాట్లాడుకుంది. ఇష్, ఈ వర్షం కూడా ఇప్పుడే రావాల్సింది. ఇక రాఘవకు మంచి అవకాశం దొరికినట్లే. గౌరి గదిలో ఉండటానికి మరింత సమయం దొరికిందని సంతోషపడతాడు. ఇది అలా జరిగితే కుదరదు, ఏదో ఒకటి చేయాలి. రాఘవ మొహాన్ని ఫోన్లో పెట్టుకుని లోపల మాత్రం ఆలోచనలు అల్లుకుంటూ ఉండిపోయాడు. దుర్గ వైపు చూసి నిశ్శబ్దంగా ముసురుకుంటూ అన్నాడు. దుర్గా, మేము ఏం అనుకుంటున్నామంటే చాలా ఆలస్యం అయింది. అమ్మ ఒంటరిగా ఇంట్లో ఉన్నారు. వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏమో. అంతేకాదు, మనం కాలినడకన వెళ్లాల్సిన అవసరం లేదు కదా.
శివరాజును పిలవండి, ఇక మనం బయలుదేరిపోదాం. కాని రాణి మాత్రం వెంటనే అడ్డుకుంది. రాఘవగారు, వర్షం చాలా గట్టిగా కురుస్తోంది. కారు ఉన్నా సరే రహదారి పూర్తిగా నీటితో నిండిపోయి ఉంటుంది. రాత్రివేళ, పైగా ఇంత వర్షం. కొద్దిసేపు ఆగితే ఎలాంటి హాని ఉండదు. సుధ చిరునవ్వు చిందిస్తూ తల ఊపింది. నిజమే రాణి. రాఘవ, మీరందరూ వర్షం తగ్గే వరకు ఇక్కడే ఉండండి. నాకు కూడా కొంచెం మనశ్శాంతి ఉంటుంది. అయితే సరే, సుమతికి ఫోన్ చేసి మేము ఆలస్యంగా వెళ్తున్నామని చెప్తాను అంటూ దుర్గా కాల్ చేయడానికి ఫోన్ పట్టుకుంది. ఇదంతా చూడడం రాఘవకి అస్సలు నచ్చలేదు. శేఖర్ మాత్రం రాణి మాటలకి చిరునవ్వు అరికట్టలేకపోయాడు. అతడికి ఆమె చాలా ఆసక్తికరంగా అనిపించేది. ఆమె నిజంగా ఎవరు? ఈ కుటుంబంతో ఆమెకి ఉన్న బంధం ఏమిటి? కాని అతడు శివరాజులాగే తక్కువగా మాట్లాడే స్వభావం కలవాడు. దానితో ఏమీ అడగకుండా మౌనంగా ఉండిపోయాడు. ఆ సమయంలో కొమలి ఇద్దరికి చాయ్, తేలికపాటి తిండి తెచ్చేందుకు వెళ్ళింది. రాణి చిరునవ్వుతో వంటగదిలోకి వెళ్లి ట్రేలో చాయ్తో పాటు పకోడీ తీసుకుని అందరికీ అందించింది. ఓ దయచేసి దాదీ అమ్మ, ఇప్పుడే మిమ్మల్ని ఆకలి తీర్చేలా తినిపించారు. ఇప్పుడు మళ్ళీ ఏం తినాలి? శేఖర్ సరదాగా అన్నాడు. రాణి నవ్వుతూ పకోడీ ట్రే అతని ముందు ఉంచి అన్నది. అయ్యో, ఇవి చాలా చిన్నవి, మీరు తింటే మళ్లీ కాస్తంత పొజిషన్ మారుతుందేమో. ఇంకా ముఖ్యంగా ఈ వర్షం టైంలో వేడివేడిగా చాయ్, పకోడీ తినకపోతే పాపం పడుతుంది. కొమలి మాత్రం తనంతట తానే పిసుక్కుంటూ, హుం, వీళ్లకన్నా పెద్ద చిత్తగడ ఇంకెవరైనా ఉన్నారా అని తనంతటా తానే అసహనం వ్యక్తం చేసింది. రాణి అందరికీ చాయ్ ఇచ్చి గిన్నెలను తీసుకుని వెనక్కి వెళ్ళిపోయింది. ఇదే సమయం అనిపించి శేఖర్ దుర్గాను నెమ్మదిగా అడిగాడు. దుర్గా, ఈ రాణి గౌరీగారి ప్రియ స్నేహితురాలా? రాఘవ చిరునవ్వుతో శేఖర్ మాటల మధ్యలోనే అన్నాడు. నౌకరిని అనుకో, గౌరికి నమ్మిన చెరువు అని తీసుకో. శేఖర్ ఒక్కసారిగా అవాక్కయ్యాడు. రాణి గిన్నెలతో కిచెన్ నుండి తిరిగి వస్తుండగా తన గురించి ఇలా మాట్లాడటం వినగానే ఆమె గుండెలో ఆవేదన పొంగిపోయింది. కళ్ళు చెమ్మగిల్లాయి. కాని సుధ గదిలో నుంచి వినిపించిన గంభీరమైన స్వరం వినగానే ఆ కంటతడి ఆగిపోయింది. శేఖర్, రాణి మాకు గౌరీ కన్నా తక్కువ కాదు. అవును, ఆమె ఈ ఇంట్లో పుట్టలేదు. కాని మేము గౌరీలాగే రాణిని కూడా పెంచాం. మేము రాణిని కూడా గౌరీలాగే అక్కున చేర్చుకోవాలనుకున్నాం. కాని ఆమె స్వాభిమానాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఆమె తన చదువు కోసం, ఖర్చుల కోసం స్వంతంగా సంపాదించాలనుకుంది. మేము ఆమెను ఒప్పించి గౌరికి సంరక్షకురాలిగా ఉండమని చెప్పాము. అలా ఆమె తన గౌరవాన్ని కాపాడుకునేలా చూశాము. శేఖర్ కళ్లల్లో ఆశ్చర్యం. ఓ, ఇది నిజంగా గొప్ప విషయం.
శేఖర్ ముఖంలో రాణి కోసం గౌరవ భావన చూసిన సుధ హృదయపూర్వకంగా తృప్తి చెందారు. కాని అదే సమయంలో రాఘవపై ఆమెకి ఆగ్రహం పెరిగింది. దుర్గ కూడా రాఘవ యొక్క అసభ్య ప్రవర్తన చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ అతడిని గట్టిగా చూసింది. ఓ, మన్నించండి సుధ, మా ఉద్దేశ్యం అది కాదు. తన తప్పు గ్రహించిన రాఘవ వెంటనే క్షమాపణ చెప్పటంలోనే భద్రతను కనుగొన్నాడు. సుధ అతనిపై గంభీరంగా అన్నది, రాఘవ, రాణి మా కోసం గౌరీ లాంటిదే. ఇక మీదట ఏదైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడండి. రాఘవ తలదించుకుని, సుధా, తప్పక దృష్టి పెడతాను అని అన్నాడు. శివరాజు తన సెల్ ఫోన్ తీసుకుని నిద్రలో ఉన్న గౌరీ ఫోటో తీసుకున్నాడు. ఇప్పుడైనా ఈ సమయం దొరికింది. మళ్లీ నేను నిన్ను ఇలా ప్రశాంతంగా చూడగలిగే అవకాశం వస్తుందో లేదో. మహాదేవా, నిన్ను ప్రశ్నించాను. ఆమెకు ఎందుకింత బాధ? కాని ఇప్పుడు అర్థమయ్యింది. ఈ తీపి క్షణాల కోసం కాబోలు. కాని నీకు నా కోరిక, నేను ఆమె బాధ ద్వారా ఉపశమనం పొందను. ఆమె ఆనందం కావాలి, నా శాంతికి పథకం లేదు. ఆలోచిస్తూ శివరాజు మెల్లిగా గౌరీ దగ్గరకి వాలిపోయి తలకి సమీపంగా తన పెదవులను తాకించాడు. తనలోనే నీవు నింపావు ప్రేమని, నా ఆత్మలోనూ నీవే. నీ చూపుల మాయలో చిక్కుకున్నా నీ చూపే లోకం నాకై. శివరాజు తల తిప్పుకుంటూ తలుపు దగ్గర ఆగి మరోసారి గౌరిని చూశాడు. వెళ్తున్నాను గౌరీ, ఇక ఇక్కడ ఎక్కువసేపు ఉంటే నన్నే నేను ఆపుకోలేను. ఆప్యాయంగా ఒకసారి చూసి గదిని వీడిపోయాడు. ఇప్పుడు గౌరీ ఆరోగ్యం ఎలా ఉంది? అడిగిన రాఘవ ముఖంలో అనాలోచిత ఆందోళన కనిపించడంతో శివరాజు కాస్త అయోమయానికి గురయ్యాడు. ఆమె ఇంకా నిద్రలో ఉంది. కాని రేపు ఉదయం ఆమె మామూలుగా లేచిపోతుందని ఆశిస్తున్నాను, శివరాజు ముసురుగా అన్నాడు. అంతా బాగానే ఉందనుకో అంటూ రాఘవ నిశ్శబ్దంగా తల ఊపాడు. సుధా, మేము వెళ్ళాలి. గౌరికి ఏమైనా ఇబ్బంది అయితే శేఖర్ను వెంటనే పిలవండి, అతడు చూసుకుంటాడు. ఈ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. శివరాజు ఎందుకు తన స్థానంలో శేఖర్ను పంపుతున్నాడు? కాని సుధ మాత్రం అసలు కారణాన్ని అర్థం చేసుకుంది. శివరాజు గౌరీ ముందు ఇంకా కనపడకూడదని నిర్ణయించుకున్నాడని. ఇంత త్యాగం చేయగలిగిన నీ మనస్సుకు ధన్యవాదాలు శివ. నీకోసం ఏం చేసినా తక్కువే. మా పిలుపు కోసం నువ్వు నీ పనులన్నీ వదిలేసి వచ్చావు. సుధ చేతులు జోడించగానే శివరాజు భవ్యతతో అన్నాడు, సుధ, మీరు మా తల్లిలా. మీ చేతులు ఇలా జోడించి నిలబడటం మాకిష్టం కాదు. మీ ఆశీస్సులు మాకెప్పుడూ కావాలి. సుధ శివరాజుని ఆశీర్వదిస్తూ ప్రేమగా అతని తల నిమిరింది.
ఈ దృశ్యం చూసి దుర్గా, శేఖర్, రాణి సంతోషించారు. కాని రాఘవలో మాత్రం కోపం, అసహనం, అసూయ ఒక్కసారిగా చెలరేగాయి. ఇక పోదాం. వర్షం తగ్గుతుండటంతో రాఘవ ఇక ఉండదలచలేదు. ఇక్కడ అతడికి ఏమాత్రం ప్రయోజనం లేదు. ఇక్కడ కూడా మనల్ని కంట్రోల్ చేస్తున్నారే అని తనలోనే కోపంగా అనుకున్నాడు. నువ్వేం చూస్తున్నావు రాఘవ? అడిగిన రాణికి రాఘవ ఒక్కసారిగా భయపడ్డాడు. హా, ఏం లేదమ్మా, కొంచెం నీళ్లు కావాలి, గొంతు ఎండిపోయింది. ఒక్క నిమిషం, తెచ్చి ఇస్తాను రాణి అన్నది. అయితే కొమలి ఎదురుగా రావడంతో రాణి తడబాటుకు గురైంది. చూసుకుని నడవలేవా రాణి? కొమలి చిరాకు పడి అన్నది. క్షమించండి కొమలి, నేను వేగంగా వెళ్లి నీళ్లు తీసుకురావాలనుకున్నాను. నీరు తీసుకొస్తానా, వద్దంటావా అని కొమలి గ్లాస్ తీసుకుని రాఘవ వైపు నడిచింది. ఇదిగో నీరు రాఘవగారు అన్నది కొమలి చిరునవ్వుతో. రాఘవ కూడా మెత్తని హాస్యం ప్రదర్శించాడు. శేఖర్ మాత్రం ఈ మార్పును గమనించి ఏదో అనుమానం వేసుకున్నాడు. కొద్దిసేపటి తరువాత అందరూ సుధను వీడుకుని వెళ్లిపోయారు. తన మనసులో రాణి కోసం మదినిగా ఒక చోట నింపుకున్న శేఖర్ వెనుకకు తిరిగి చూడకుండా వెళ్లిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాని శివరాజు మాత్రం ప్రయాణంలో ఉండి కూడా ఎంతో తృప్తిగా ఉన్నాడు. ఈ రోజు అతని హృదయం నిజమైన ఆనందాన్ని పొందింది. కాని రాఘవ మాత్రం తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఇదంతా జరగడానికి వీలు లేదు.